హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వరలక్ష్మిని, మీ Sri Krishna Embroidery Studio నుండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా మీకైతే ఒక కొత్త ఆఫర్ తీసుకొచ్చానండి. ఈ ఆఫర్ ఏంటంటే లక్కీ డ్రా తీస్తున్నామండి. లక్కీ డ్రాలో పాల్గొనాలంటే కూపన్స్ తీసుకోవాలి. కూపన్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అండి ఒక కూపన్. మీరు ఒక పర్సన్ వచ్చేసి ఎన్ని కూపన్స్ అయినా తీసుకోవచ్చు. ఇందులో ముగ్గురు విన్నర్స్ అయితే ఉంటారు. ఫస్ట్ విన్నర్కి అయితే 3 వర్క్ బ్లౌజెస్ అండి. సెకండ్ విన్నర్కి 2 వర్క్ బ్లౌజెస్, థర్డ్ విన్నర్కి వచ్చేసి సింగిల్ వర్క్ బ్లౌజెస్ ఇవ్వబడును. ఈ డిజైన్స్ వచ్చేసి మీ సారీ కలర్ కాంబినేషన్తో వేస్తాము. మీరు చేయాల్సిందల్లా కూపన్ బుక్ చేసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ఆఫర్ వచ్చి 3 రోజులు మాత్రమే ఉంటుందండి. 15, 16, 17 అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ 3 డిజైన్స్ మాత్రమే ఉంటాయి. ఫస్ట్ విన్నర్కి ఈ 3 డిజైన్స్ ఉంటాయి. సెకండ్ విన్నర్కి వచ్చేసి ఎనీ 2 డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. థర్డ్ విన్నర్కి వచ్చేసి ఎనీ 1 డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. లక్కీ డ్రా విన్నర్స్ని అయితే 20వ తారీఖున అనౌన్స్ చేస్తానండి. ఈ లక్కీ డ్రాలో పాల్గొన్న అందరూ అయితే విజేతలు కాలేరు కదండి. పాల్గొన్న అందరి కోసం అయితే నేను ఇంకొక ఆఫర్ అయితే తీసుకొస్తాను. మీ అందరి సహకారం నాకు ఎప్పుడు ఇలానే ఉండాలండి. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.